క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుడు మనం మన యొక్క హృదయంలో నివసిస్తాడనమాట. మనకి ఎవరైతే శత్రువు అంటే మన యొక్క శరీరమే మనకి శత్రువు అనమాట. మన యొక్క చూపులు శరీర కోరికలు అపవిత్రం వైపు వెళుచున్నప్పుడు దేవుడు గర్దిస్తూనే ఉంటాడు, చూడొద్దు చూడొద్దు అని. అటువంటి వాటిని మనం ఏం చేయాలి? ఆ యొక్క హృదయాన్ని దేవుడు మన హృదయంలో నివసిస్తున్నాడు కాబట్టి దేవుడు గర్దిస్తున్నప్పుడు అవును దేవుడు గర్దిస్తున్నాడు వద్దు అని మనం తప్పుకోవాలన్నమాట. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే మన కుటుంబంలో కానీ, మన యొక్క స్నేహితుల కానీ, మనం పనిచేస్తున్న చోట కానీ ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు పాపములు, తప్పుడు పనులు, అబద్ధాలు చెబుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే వారిని ప్రోత్సహించకూడదు. అటువంటి తప్పుడు పనులు నువ్వు చేయకూడదు అన్నప్పుడు వారిని మీరు నువ్వు గద్దించాలి. ఆ యొక్క పాపం చేయొద్దు, అది తప్పుడు పనులు, దేవునికి అహిష్కరమైన కార్యములని నువ్వు గద్దించాలన్నమాట. అప్పుడే వారు ఆ యొక్క తప్పుల నుంచి ఒక రోజున ఒక రోజున ఆ యొక్క తప్పుల నుంచి వాళ్ళు విడిచిపెట్టి పరిశుద్ధంగా లోబడి దేవునికి చిత్తానికి లోబడే ఆస్కారం ఉంటున్నదన్నమాట. వారిని మనం ప్రోత్సహించకూడదు. చాలా మంది ఏం చేస్తున్నారంటే తప్పు చేసినప్పటికీ అది మన కుమారుడిలే ఏం కాదులే అని, తప్పు చేసినప్పుడు కుమారుడైనా తండ్రి అయినా తల్లి అయినా ఎవరినైనా నువ్వేం చేయాలి, తప్పు తప్పు అని నువ్వు ఖండించాలన్నమాట. ఈ యొక్క సమయంలో చూసినట్లయితే తప్పును కప్పి పెట్టడానికి ఈ యొక్క ఎన్ని పనులైనా చేస్తారనమాట. ఒక ఒక సామెత ఉన్నది, ఒక పెళ్లి చేయడానికి వెంది వెయ్యి అబద్ధాలను చేసి ఒక పెళ్లి చేయాలంటారు, అదంతా తప్పుడు పనులు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే పాప పాపాన్ని మనం ఖండించాలి, మంచి పనులు చేసే వారిని ప్రోత్సహించాలన్నమాట. హృదయంలో ఒకటి నోటిలో ఒకటి అట్టు కాదు, ఏది ఏమైనా హృదయం నుంచి రావాలన్నమాట. దేవుడు మన హృదయంలో ఉంటున్నాడు కాబట్టి హృదయానుసారంగా మంచి మాటలు, ఏది నిజము, ఏది అబద్ధము, ఏది మోసము ప్రతి ఒక్కటి కూడా మనకి తెలుసు. ఇక పరిశుద్ధ గ్రంథమే మనకి దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. ఆ యొక్క వాక్యానికి మనం లోబడి యథార్థంగా నమ్మకంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఇక చిన్న వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్షణం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి దేవా, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కాకుండా ఉంది ఉంది లేదు లేదు అనే విధంగా మేము మాట్లాడడానికి మీరు మాకు తీర్మానం దయచేసి ఉన్నారు నాయన. వాక్యం ద్వారా ఈ రోజున మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీరు విని జవాబు ఇచ్చున్నారని క్రీస్తు యేసు అధికార నామంలో అడిగి పెట్టుకుంటున్నాము. ఆమేన్.